హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియోలో చింతకాయ పచ్చి రొయ్యల్ని ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం పులుపుని ఎవరైనా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటే వాళ్ళు కంపల్సరీ ట్రై చేయవలసిన కర్రీ అనే చెప్పుకోవాలి. అంత టేస్ట్ ఉంటుంది ఈ చింతకాయలని పచ్చి రొయ్యల్లో వేసి వండుకోవడం వల్ల. ఇది చేసుకోవడం అంత పెద్ద కష్టమేమి కాదు. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటే దీన్ని అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు మనము. దీనికోసం అయితే చింతకాయల్ని ఇలాగా వీడియోలో చూపిస్తున్న రీతిగా ఇలా కట్ చేసి ఇందులో ఉన్నటువంటి గింజల్ని సెపరేట్ చేసేసి క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. దీనికోసం అయితే నేను పచ్చి రొయ్యలను కూడా తీసుకున్నాను. నేనైతే పీసు రొయ్యలను తీసుకున్నానండి. మా సైడ్ వీటిని పీసు రొయ్యలు అని చెప్పేసి అంటారు. అంటే చిన్న చిన్న రొయ్యలు అన్నమాట. ఇవి అయితేనే ఈ కర్రీలోకి చాలా టేస్ట్ అనేది వస్తుంది. పెద్ద పెద్ద రొయ్యలతో కూడా వండుకోవచ్చు, కానీ టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది మనకి. ఇలాంటి చిన్న రొయ్యలు దొరికినప్పుడు ఒకసారి ట్రై చేయండి మీరు. ముందుగా అయితే ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఈ రొయ్యల్ని ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఇలాగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని కూడా వేసుకుని ఇందులోనే నేను పచ్చిమిర్చి, కరివేపాకును కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇందులో మెయిన్గా మనం పచ్చిమిర్చి అనేది ఎక్కువగా తీసుకోవాలండి. నేనైతే సిక్స్ నుండి సెవెన్ వరకు బాగా ఘాటున్నవే తీసుకున్నాను. వీటిని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసేసుకోవాలి. వీటిలో అసలు వాటర్ అనేది లేకోకుండా ఆయిల్ అనేది సెపరేట్ అయ్యేంత వరకు దీని నుండి మనం బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇందులో నేను కొంచెం ఉప్పు, అదేవిధంగా కొంచెం ధనియాల పొడిని కూడా యాడ్ చేసేసుకుని ఇది కూడా నేను టూ త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో దీన్ని ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం కొంచెం కారం, అదేవిధంగా పసుపును కూడా వేసుకుని దీన్ని అయితే ఫ్రై చేసేసుకోవాలి. మీరు ఎంత ఘాటు తింటారో దాన్ని బట్టి ఘాటు అనేది యాడ్ చేసేసుకోండి. మీరు కారం కన్నా ఎక్కువగా పచ్చిమిర్చిని యాడ్ చేసేసుకుంటే టేస్ట్ అనేది మీకు బాగా నచ్చుతుంది అన్నమాట. చాలా బాగుంటుంది పచ్చిమిర్చిని ఎక్కువగా యాడ్ చేసేసుకుంటే. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటి నుండి ఆయిల్ అనేది సెపరేట్ అయ్యేంత వరకు వీటిని కుక్ చేసేసుకుని ఇందులో నేను ఒక గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. వాటర్ అనేది యాడ్ చేసిన తర్వాత మూత పెట్టుకుని దీన్ని హై ఫ్లేమ్లో టూ త్రీ మినిట్స్ పాటు కుక్ చేసేసుకోవాలి. తర్వాత దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నెమ్మదిగా ఉడికించుకున్న తర్వాత వాటర్ అనేది బాగా మగ్గిపోవాలండి. అప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి చింతకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. చింతకాయలని వేసిన వెంటనే మగ్గిపోతాయండి. అందువల్ల మీరు వాటర్ అనేది ఎంత తక్కువగా ఉంటే అంత మంచిది. లాస్ట్లో మనకి వాటర్ అనేది బాగా ఎగిరిపోయిన తర్వాత ఇందులో చింతకాయలని యాడ్ చేసేసుకోవాలి. చింతకాయలు యాడ్ చేసిన తర్వాత టూ త్రీ మినిట్స్లోనే చింతకాయలు అనేవి మెత్తబడిపోతాయి. తర్వాత దీన్ని అంతటిని ఒకసారి కలుపుకొని ఇలాగ మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకోవాలి స్టవ్ అనేది. అప్పుడు ఆయిల్ అనేది సెపరేట్ అయిన తర్వాత వాటర్ అనేది లేకుండానే ఇలాగా మనకి దగ్గర పడిపోతుందండి కర్రీ అనేది. ఆ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉండే చింతకాయ పచ్చిరొయ్యల కూర అయితే రెడీ అయిపోతుంది. దీన్ని లాస్ట్లో మనం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకోవాలి. చూసారు కదా, వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేసేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి కుకింగ్ వీడియోస్ నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది అన్నమాట. Thanks for watching.